తల్లిదండ్రులు లేని వారికి దేశమే తల్లి, దేశాభ్యుదయమే లక్షణంగా కంకణం కట్టుకోవాలని చాటే మానవతావాదిగా, బడుగు వర్గపు వ్యక్తి భరత్గా నటరత్న ntr నటించిన చిత్రం నా దేశం. ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసి ముఖ్యమంత్రి కాకముందు చేసిన చివరి చిత్రం ఇదే కావడంతో నా దేశం చిత్రానికి వచ్చిన క్రేజ్ అంతా ఇంతా కాదు, ఎంతో. ఒక పక్క తెలుగుదేశం పార్టీ పనులు చూసుకుంటూనే ఈ చిత్రం షూటింగ్లో పాల్గొని 16 రోజుల్లోనే తన వర్క్ పూర్తి చేశారు ntr. ఆ రోజుల్లోనే అంటే 43 ఏళ్ల క్రితమే రోజుకి 1.5 లక్షల రూపాయల పారితోషికం తీసుకొని రికార్డు సృష్టించారు ntr. సాధారణంగా డబ్బింగ్ను ఒక్క రోజులో పూర్తి చేయడం NTRకి అలవాటు. కానీ నా దేశం సినిమా రషెస్ చూశాక ప్రత్యేక శ్రద్ధతో 3 రోజులు డబ్బింగ్ చెప్పారు. తప్పెవరు చేసినా తీర్పు చెప్పాల్సింది ప్రజలే లాంటి తెలుగుదేశం పార్టీ ఆశయాలు, లక్ష్యాలను ప్రతిబింబించే నా దేశం చిత్రం 1982 అక్టోబర్ 27న విడుదలయ్యి వసూళ్ల పరంగా కూడా రికార్డు సృష్టించింది. 10 కేంద్రాల్లో 100 రోజులు పూర్తి చేసుకుంది. నా దేశం చిత్రం విడుదలైన 70 రోజులకే ntr ముఖ్యమంత్రి కావడం గమనార్హం.